మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆదివారం అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఎన్జీఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి పది లక్ష రూపాయలు వ్యయంతో సిసి రోడ్డు, దుబ్బాక గ్రామంలో పది లక్ష రూపాయలు వ్యయంతో సిసి రోడ్డు, నీర్నిముల గ్రామంలో ఐదు లక్ష రూపాయలు వ్యయంతో సిసి రోడ్డు నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో గంగుల రాజిరెడ్డి, మల్లారెడ్డి, నర్సిరెడ్డి, రామిని రమేష్, జిల్లా వెంకటేష్, అక్రమ్, హాజర్, క్రాంతి, జమీర్, మండల ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.